కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని మొలచింతపల్ల గ్రామంలో దాడికి గురైన ఈశ్వరమ్మ అనే చెంచు మహిళను నాగర్ కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్లో పరామర్శించారు. మాజీ మంత్రులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యేలు బీరం హర్షవర్ధన్ రెడ్డి, గువ్వల బాలరాజు, మర్రి జనార్దన్ రెడ్డి ఈశ్వరమ్మకు తక్షణ ఆర్థిక సహాయం కింద ₹1,00,000 చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ భవన్ లో మీడియా సమావేశం నిర్వహించిన తర్వాత ఇక్కడికి వచ్చిన వారు పరామర్శించి తూత్రు మంత్రంగా వాళ్లు చేసిన క్రూరమైన చర్యలను దాచిపెట్టి వారి అనుచరులను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ రోజు ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన ప్రభుత్వం పూర్తిగా నిస్సిగ్గుగా నిందితులను వెనక కేసుకు రావడం చాలా బాధాకరం, దురదృష్టకరమన్నారు. ఈశ్వరమ్మ నిందితు శివ అని చెప్పితే శివ పేరు మార్చి శివమ్మ అని కేసు రిజిస్టర్ చేశారన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గం జరుగుతున్న దారుణాలకు ఇది ఒక ఉదాహరణ మాత్రమే అన్నారు. కర్నూలులో ఫ్యాక్షన్ సంస్కృతి ఉందని విన్నామని, కానీ ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాకు వచ్చిందన్నారు. ఇది ప్రజాపాలన కానీ రాక్షస పాలన అన్నారు.
జరుగుతున్న ఇదొక కేసు, ఇదొక ఉదాహరణ, ఇది మనం లైవ్ చూస్తూ ఉన్నాం. ఇలాంటి మన దృష్టికి లాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా 2-3 సార్లు మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు, దుర్మార్గాలపై ఖచ్చితంగా మీరు ఒక ఎంక్వైరీ వేయించండి. ఎంక్వైరీ వేయించి ఏదైతే దీని వెనుక ఎవరున్నారో కఠినంగా శిక్షించమని కూడా డిమాండ్ చేసినాం. ఈ రోజు ఈ మహిళపై ఏదైతే ఒక చెంచు మహిళపై జరిగిన దాడి ఉందో మరి ఆ కుటుంబానికి అండగా ప్రభుత్వం నిలవాల్సినటువంటి అవసరం ఉంది. 2 లక్షల రూపాయలు ప్రకటించిపోవడం కాదు, ఖచ్చితంగా 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆ వాళ్ళ పిల్లలను రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి చదివించాలి. వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వ్యవసాయం చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అండగా నిలబడాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. వాళ్లకు న్యాయం జరిగే వరకు brs party తరఫున ఖచ్చితంగా అందరం పోరాడుతా ఉన్నాం. పోలీస్ వ్యవస్థ మీపై ప్రజల నమ్మకం, విశ్వాసం కలగాలి. కానీ ఈ విధంగా ఎవరైతే మగవారి పేరు చెప్తే ఆడవాళ్ళ పేర్లు తీసుకొని అమ్మాయిని భయపెట్టడం చాలా దురదృష్టకరమైన విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరిగే వరకు అన్న జనార్దన్ అని ఇందాక మాట్లాడుతూ చెప్పినాడు, నాగర్ కర్నూలు జిల్లా ఉండే గతంలో కర్నూలులో ఫ్యాక్షన్ సంస్కృతిని అని విన్నాము, అలాంటి పాలన ఇక్కడ మన ప్రాంతంలో వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇది ప్రజాపాలన, రాక్షస పాలన ఒకసారి అర్థం చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా దీనిపై ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. వీళ్ళని నిందితులను కాపాడుతున్న అధికారులు ఏ స్థాయిలో ఉన్నా సరే చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని, వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.